హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు బచ్చలాకు పచ్చడి చేద్దాం. దాని తయారీ విధానం చూసేద్దామా? కొద్దిగా నూనె పోసుకొని నూనె వేడైంది, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిపోయాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. కొద్దిగా ధనియాలు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకోవాలి. మెంతులు, వేగిపోయాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుందాం. ఇంకా కొద్దిగా నూనె వేసుకొని నూనె వేడయ్యాక బచ్చలాకును వేసి వేయించుకుందాం. బచ్చలాకును వేగనిద్దాం. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు కూడా వేసి వేగనివ్వాలి. ఉడికింది. దీన్ని చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. చల్లారాయి. పప్పులు, పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకుందాం. కొద్దిగా నువ్వుల పొడి, తగినంత ఉప్పు, వెల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మెదిగింది. ఇప్పుడు బచ్చలాకును కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మెదిగింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. టేస్టీ టేస్టీ బచ్చలాకు rotipachadi ready. మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching. Please subscribe to my channel.